హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. పండగల స్పెషల్ అయిన బూందీ లడ్డుని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. బూందీ లడ్డు చేయడానికి ముందైతే బూందీ చేసుకోవాలి కదా, దానికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు కూడా వేసి మిక్స్ చేస్తున్నాను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండిని ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండిని మరీ గట్టిగా కలపకూడదు, అలా అని మరీ పలచగా కూడా చేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. అప్పుడే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి నూనె పోసుకోవాలి. బూందీ చేయడానికి నూనె అయితే బాగా హీట్ అవ్వాలండి. హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచి బూందీ దుయ్యాలి. ఈ బూందీ లడ్డు కోసం కాబట్టి మరీ ఎర్రగా ఫ్రై అవనివ్వకూడదండి. కొంచెం ఫ్రై అవ్వగానే కలర్ చేంజ్ అవ్వకముందే తీసేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఒక బూందీ పలుకు తీసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే అలా మెత్తగా అయితే ఫ్రై అయినట్టేనండి. మిగతా పిండినంతా కూడా అలానే బూందీ చేసి ఓ ప్లేట్లోకి తీసుకున్నాను. ఆ బూందీలోంచి ఒక ముప్పావు వంతు మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. దాన్ని కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కొంచెం పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి మిక్సీ పట్టిన పౌడర్ని ఆల్రెడీ విడిగా కొంచెం బూందీ ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి బూందీ లడ్డు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తాయి. ఇంక ఇక్కడ లడ్డు చేయడం కోసం అయితే పాకాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదారని అయితే వేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలండి. కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార పడుతుంది. పంచదారలోకి వాటర్ అయితే వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలండి. పంచదార జస్ట్ కలిసేలాగా కొంచెం వేసుకోవాలి. ఆ గిన్నెను స్టవ్ మీద పెట్టి పంచదార కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలి. పంచదార కరిగిన తర్వాత ఆ నీళ్ళని అయితే మరగనివ్వాలి. ఈ బూందీ లడ్డుకి లేత పాకం తీసుకోవాలండి. పాకాన్ని చెక్ చేయడానికి స్పూన్తో కొంచెం తీసుకొని వేలుతో చేత్తో ఇలా అన్నప్పుడు తెలుస్తుందండి మనకి. వేళ్లకు అతుక్కొని జిగట జిగటగా అనిపిస్తే పాకం వచ్చినట్టేనండి. పాకంలోకి కొంచెం యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి బూందీ మిక్చర్ని వేసుకొని పాకం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. లడ్డు చుట్టడానికి మరీ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక 10 మినిట్స్ అలా వదిలేసి తర్వాత లడ్డు చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డుని ఎలా చేయాలో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.